హాయ్ ఎవ్రీవన్, ఏపీలో గ్రూప్ టూ నోటిఫికేషన్ తొమ్మిది వందల ఐదు ఉద్యోగాలకు గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చి ప్రిలిమినరీ ఎగ్జామ్ పూర్తి చేసుకున్నాం. ప్రిలిమినరీలో Lezend Classes నుండి వేలాది మంది అర్హతను సాధించడం జరిగింది మెయిన్ ఎగ్జామ్స్ కోసం. సో మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి యాక్చువల్గా ప్రిలిమినరీ ఎగ్జామ్ నుండి వన్ is to ఫిఫ్టీలో తీసుకోవాల్సిన దాన్ని ప్రిలిమినరీ ఎగ్జామ్ పేపర్ హార్డ్ వచ్చిందని, చాలామంది నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని దాన్ని వన్ is to hundred చేశారు. సో ఓవరాల్గా తొమ్మిది వందల ఐదు ఉద్యోగాలు ఉండడం వల్ల సో దీనికి తొంభై వేల ఐదు వందల మందిని సెలెక్ట్ చేయడం జరిగింది, ఏది మెయిన్స్ ఎగ్జామ్ కోసం. సో ఈ తొంభై వేల ప్లస్ మంది ప్రస్తుతం మెయిన్స్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉన్నారు. మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి మీకు జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు ఉన్నది. సో జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు ఉన్నటువంటి మెయిన్స్ ఎగ్జామ్ రెండు పేపర్లుగా ఉంటుంది, ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. సో ఉదయం సాయంత్రం రాయాల్సినటువంటి ఎగ్జామ్లో మీకున్న సిలబస్ అనేది ఆల్రెడీ మీకు తెలుసు. నాలుగు సబ్జెక్టులు ప్రిలిమినరీలో ఇచ్చినటువంటి సిలబస్కు సంబంధం లేకుండా నాలుగు సబ్జెక్టులు ఇవ్వడం జరిగింది. ఒకటేమో ఏపీ హిస్టరీ, రెండవదేమో పాలిటీ, మూడవదేమో ఎకానమీ, నాలుగవదేమో science and technology. A P history, polity, science and technology, economy, నాలుగు సబ్జెక్టులు. ప్రతి సబ్జెక్టుకు డెబ్బై ఐదు మార్కుల వెయిటేజ్తో పాటుగా యూనిట్స్, సిలబస్ను కూడా, టాపిక్స్ను కూడా సిలబస్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తంగా ఒక పేపర్ నూట యాభై మార్కులు, ఇంకొక పేపర్ నూట యాభై మార్కులు, మొత్తంగా మూడు వందల మార్కులలో మీకు వచ్చిన మార్కులను బట్టి ఉద్యోగం ఆధారపడి ఉంటుంది. సో దీని తర్వాత మరొకటి కూడా ఉంటుంది, టెస్ట్ అనేది, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది. అది పెద్ద ఇబ్బంది ఏం కాదు మీకు. సో ఫస్ట్ ఇక్కడ మెయిన్స్ గట్టెక్కడమే చాలా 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 ఇంపార్టెంట్. సో ప్రిలిమినరీ ఎగ్జామ్లో మంచి రిజల్ట్ సాధించినటువంటి మనం మెయిన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. సో ప్రస్తుతం యాభై నాలుగు రోజుల సమయం ఉంది మీకు ప్రిపరేషన్కి. సో ఇక మీరు ఇప్పటివరకు చదువుతూనే ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు కాబట్టి. మీకు అద్భుతమైనటువంటి క్లాసులను ఏపీ హిస్టరీ Madhu Sir తోటి ఆల్రెడీ టూ యూనిట్స్ అయిపోయాయి, ఇంకొక మూడు యూనిట్లు ఉన్నాయి. అవి కూడా సార్తో ఈ మంత్ ఎండింగ్ వరకు జూన్ ముప్పయో తారీఖు వరకే మీకు మొత్తం సిలబస్లను అందించడం జరుగుతుంది. ఇక మీరు పాలిటీలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఫుల్ సిలబస్ ఇవ్వడం జరిగింది పాలిటీలో. దాంతో పాటుగా practice bits with explanations, A question ఎలా వస్తుంది ఏందనేది కూడా మీకు ఆల్మోస్ట్ ఆల్ ఇరవై మూడు టెస్ట్లను కూడా ఎక్స్ప్లెనేషన్ తోటి పెట్టడం జరిగింది. అవే ఒక యాభై అరవై వీడియోలు ఉన్నాయి. సో అంటే క్వశ్చనింగ్ ఎలా అడగవచ్చు, మనం ఎలా ఆన్సర్ చేయాలనేది కూడా పాలిటీలో మీకు క్లియర్గా ఆ వీడియోస్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ ఫుల్ సిలబస్ కవర్ చేసాం, ఎగ్జామ్స్ కవర్ చేసాం, ఇంకా కొన్ని ఎగ్జామ్స్ సంబంధించినవి కూడా పాలిటీలో యాడ్ చేయడం జరుగుతుంది. ఎకానమీని కొంతవరకు పెట్టి మిగతాది ఆపడం జరిగింది. ఆ మిగతా ఎకానమీని కూడా మనం పదో తారీఖు నుండి ఎకానమీ రెగ్యులర్ క్లాస్లో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ మంత్ ఎండింగ్ లోపు ఎకానమీని కూడా మనం పూర్తిగా స్టా కంప్లీట్ చేస్తాం. లేదనంటే నెక్స్ట్ మంత్ ఏడు ఎనిమిదో తారీఖు వరకు కూడా మీకు ఎకానమీ సిలబస్ అయిపోవడం జరుగుతుంది. ఇక moreover science and technology, science and టెక్నాలజీలో ఉన్నటువంటి ఐదు యూనిట్లు ఆల్రెడీ ఒక యూనిట్ ప్లస్ మూడో యూనిట్ అనుకుంటా, ఈ రెండు కూడా మీకు ఆల్రెడీ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇంకా మూడు యూనిట్లు ఉన్నాయి. అవి ఈ రోజు నుండి డైలీ ఫోర్ అవర్స్ ఏమంటే లైవ్ క్రమ్ రికార్డెడ్గా రావడం జరుగుతుంది. సో సాధ్యమైనంత వరకు లైవ్ లేదంటే డైరెక్ట్ రికార్డ్ చేసి అయినా కూడా మీ క్లాసులను అందించడం జరుగుతుంది. ఈ మొత్తం మూడు వందల మార్కుల సిలబస్ని ఎవరు అందించినటువంటి తక్కువ ప్రైస్లో అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీతో మీకు జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. సో ఇది మీరు ఎగ్జామ్ అయిపోయే వరకు హ్యాపీగా వినొచ్చు, ఎన్నిసార్లు అయినా వినొచ్చు, ఎప్పుడైనా వినొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ అనిపించినట్లయితే మీకు లైవ్ సెషన్లు కూడా సార్లతో కండక్ట్ చేస్తున్నాం. మీరు ఫోన్ ఇన్ కూడా మీరు అడిగితే కంపల్సరీ ఇస్తాం. మీరు మా ఫోన్లో ఫోన్ చేసి మాకు లైవ్ జరుగుతున్నప్పుడు ఫోన్ ఇవ్వమని అంటే క్లాస్ అయిపోయినాక ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్పుడు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. ఎవ్రీడే మార్నింగ్ మీకు వేరే ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా కరెంట్ అఫైర్స్ వస్తుంది. ఆ టైంలో కనుక మీరు కాల్ చేస్తే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఫోర్ నైంటీ నైన్ ఆఫర్ అనేది జస్ట్ టూ డేస్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ వన్ వీక్ నుండి ఇస్తున్నాం. ఈ టూ డేస్లో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకు మొత్తంగా ఈ నాలుగు సబ్జెక్టులు కూడా ఫుల్ లెంత్గా మీకు ఎక్కడ కూడా మాకు ఇక్కడ మిస్ అయిందనేది లేకుండా ఫుల్ సిలబస్ కవర్ చేసే విధంగా మీరు ఉద్యోగం సాధించడమే లక్ష్యంగా, మీ ఉద్యోగమే మాకు ముఖ్యమనే విధంగా lezend classes మీకోసం వర్క్ చేస్తుంది. మీకోసం ఎంతకైనా ఎలాంటి ఫ్యాకల్టీని తీసుకోవడానికైనా ముందు వరుసలో ఉంటుంది. మీ విజయమే మా లక్ష్యంగా పెట్టుకొని వర్క్ చేస్తాం. సో ఫోర్ నైంటీ నైన్కే ఇస్తున్నటువంటి ఈ క్లాసులు ఇక్కడ అమౌంట్ కాదు ముఖ్యం, కంటెంట్ అనేది ముఖ్యం. ఆ వాల్యుబుల్ కంటెంట్ను మీకు lezend classes అందిస్తుంది. ఈ ఆఫర్ను మీరు వినియోగించుకోవడానికి ప్లే స్టోర్లోకి వెళ్ళి జస్ట్ lezend classes అని కొడితే సింహం గుర్తుతోటి lezend classes వస్తుంది. సో ఇక్కడ ఉంది కదా సింబల్, ఈ సింబల్తో వస్తుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో full course group two mains four ninety nine ఉంటుంది. దాన్ని పర్చేస్ చేస్తే మీరు హ్యాపీగా క్లాసులు వినొచ్చు. మీకేమైనా డౌట్స్ ఉంటే మా నెంబర్లకు కాల్ చేయొచ్చు. Double nine zero eight seven nine seven five seven five, seven zero three two three double two double three nine. So ఈ నెంబర్లకు ఫోన్ చేస్తే కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒక అద్భుతమైనటువంటి కోర్సును గ్రూప్ టూ పరంగా మీకు lezend classes నుండి అందిస్తున్నాం. మీరు వినియోగించుకోండి, తప్పకుండా విజయం సాధించండి. సో మీ అందరికి కూడా ఈ రోజు నుండి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా లైవ్ క్లాస్ వస్తుంది. వన్ టూ త్రీ ఉంది, మళ్ళీ ఈవినింగ్ సెవెన్ టు నైన్ ఉన్నది. సో మీరు ఆ లైవ్ క్లాస్ను కూడా వినొచ్చు. Okay, wish you all the best, good luck.